ఉత్తర ఈశాన్య బంగాళాఖాతం ప్రాంతంలో కొనసాగుతున్న ఉపరితల ఆవర్తన ప్రభావంతో ఇవాళ ఉదయం అదే ప్రాంతంలో అల్పపీడనం ఏర్పడినట్లు హైదరాబాద్ వాతావరణ కేంద్రం ప్రకటించింది. రాగల ఇరవై నాలుగు గంటల్లో ఈ అల్పపీడనం పశ్చిమ వాయువ్య దిశలో కదిలి వాయువ్య బంగాళాఖాతం ప్రాంతానికి చేరుకునే అవకాశం ఉందని వెల్లడించింది. అల్పపీడనం ప్రభావంతో రాష్ట్రంలో ఇవాళ, రేపు ఉరుములు మెరుపులతో కూడిన భారీ వర్షాలు కురుస్తాయంటున్న వాతావరణ శాఖ అధికారి శ్రీనివాసరావుతో ETV ముఖాముఖి.
రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాలు నమోదవుతున్నాయి. ఏ ప్రభావంతో ఈ వర్షాలు కురుస్తున్నాయి, ఎన్ని రోజుల పాటు ఈ వర్షాలు కురిసే అవకాశం తెలుసుకునేందుకు హైదరాబాద్ వాతావరణ శాఖ అధికారి శ్రీనివాసరావు గారు మనతో ఉన్నారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే సార్. మనం చూసుకున్నట్లయితే గత రెండు మూడు రోజులుగా చూసుకున్నట్లయితే అనేక ప్రాంతాల్లో భారీ వర్షాలు, అక్కడక్కడ అతి అతి భారీ వర్షాలు కూడా నమోదవుతున్న పరిస్థితి ఉంది. అసలు ఏ ప్రభావంతో ఈ వర్షాలు కురుస్తున్నాయి అంటారు?
మనకి గత రెండు రోజులుగా ఈశాన్య బంగాళాఖాతం ప్రాంతంలో ఉపరితల ఆవర్తనం కొనసాగుతోంది. దీని ప్రభావంతో ఈ రోజు ఉదయం ఐదు గంటల సమయంలో ఇక్కడే ఒక అల్పపీడన ప్రాంతం ఏర్పడింది. ఈ అల్పపీడన ప్రాంతం నుంచి ద్రోణి ఒకటి మనకి కోస్తా ఆంధ్ర తీరం, తెలంగాణ మీదుగా మహారాష్ట్ర వరకు నడుస్తుంది. అలాగే మనకి ఈ ఆంధ్ర కోస్తా ఆంధ్ర తీరం మధ్య భాగంలో ఒక ఉపరితల ఆవర్తనం కూడా ఉంది. ఈ రెండు కూడా ఇంచుమించు సగటు సముద్ర మట్టం నుంచి ఫైవ్ పాయింట్ ఎయిట్ కిలోమీటర్స్ వరకు విస్తరించి ఉన్నాయి. ఈ రెండింటి వల్ల మళ్ళీ మనకి ఈరోజు రేపు తెలంగాణలో కొన్ని జిల్లాల్లో భారీ వర్షాలకు కూడా అవకాశం ఉన్నందున ఈ రోజు రేపు ఎల్లో వార్నింగ్ పెట్టడం జరిగింది. తర్వాత ఎల్లుండి వర్షాలు కొద్దిగా తగ్గే అవకాశం ఉంది. తదుపరి ఈ నెల ఇరవై ఐదో తారీఖు నాటికి ఇంచుమించు పశ్చిమ మధ్య బంగాళాఖాతం ప్రాంతంలో మరొక అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉంది. ఈ అల్పపీడనం ఇరవై ఐదో తారీఖు ఏర్పడి ఇరవై ఆరో తారీఖు నాటికి వాయుగుండంగా కూడా బలపడే అవకాశం ఉంది. బలపడి ఇరవై ఏడో తారీఖు నాటికి మనకి ఈ తూర్పు కోస్తా తీరం అలాగే ఒరిస్సా, దక్షిణ ఒడిస్సా మధ్యలో ఈ ప్రాంతంలో తీరాన్ని దాటి ఈ రకంగా ప్రయాణం చేసే అవకాశం ఉంది. మనకి ఈ నెల ఇరవై ఐదో తారీఖు నుంచి ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తారీఖులు కూడా ఈ రెండవ అల్పపీడనం వల్ల మనకి రాష్ట్రంలో విస్తారంగా వర్షాలు పడే అవకాశం కూడా ఉందండి.
అల్పపీడనం ప్రభావంతో రాష్ట్రంలో ఇవాళ రేపు భారీ వర్షాలు కురుస్తాయని అంటున్నారు కదా, ఏ జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందంటారు?
ఈ రోజు చూసినట్టయితే మనం ముఖ్యంగా నార్త్ తెలంగాణలోని నిర్మల్, నిజామాబాద్, కుమరంభీం, మంచిర్యాల, అలాగే ఈశాన్య తెలంగాణలోని జయశంకర్ భూపాలపల్లి, ఇటు ఉమ్మడి వరంగల్ జిల్లా మహబూబాబాద్, సూర్యాపేట, జనగాం, సిద్దిపేట ఈ జిల్లాలకి ఈరోజు ఎల్లో వార్నింగ్ పెట్టడం జరిగింది. రాష్ట్రంలోని మిగిలిన జిల్లాల్లో కూడా ఈరోజు విస్తృతంగా వర్షాలు పడే అవకాశం ఉంది. Moderate rains up to five to seven centimetres పలు పలు జిల్లాల్లో ఈ రోజు కూడా రికార్డ్ అయ్యే అవకాశం ఉంది. హైదరాబాద్లో కూడా ఈ రోజు మేఘావృతంగా ఉండి సాయంత్రం సమయంలో మోడరేట్ రెయిన్, కొన్ని చోట్ల ఒక నాలుగైదు చోట్ల ఇంటెన్స్ స్పెల్స్ కూడా రికార్డ్ అయ్యే అవకాశం ఉంది. ఇంచుమించు ఐదు నుంచి ఏడు సెంటీమీటర్లు ఇంచుమించు భారీ వర్షం కూడా మనకి పలు ప్రాంతాల్లో ఈరోజు హైదరాబాద్ సిటీలో కూడా వచ్చే అవకాశం ఉంది. రేపు చూసినట్టయితే మనకి ముఖ్యంగా మళ్ళీ ఈ వెస్ట్ సైడ్ ఉన్న జిల్లాలు అంటే మనకు కామారెడ్డి, మెదక్, సంగారెడ్డి, వికారాబాదు, ఇటు ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా ఈ ప్రాంతంలో రేపు ఎల్లో వార్నింగ్ పెట్టడం జరిగింది. అలాగే సిటీలోని మూడు జిల్లాల్లో కూడా రేపు ఇంచుమించు moderate and intense spells continue అయ్యి రేపు కూడా ఐదు నుంచి ఏడు సెంటీమీటర్ల వర్షపాతం సిటీలో కూడా రికార్డ్ అయ్యే అవకాశం ఉంది.
ఇరవై ఐదవ తేదీన కూడా అల్పపీడనం ఏర్పడుతుంది అంటున్నారు. ఈ అల్పపీడన ప్రభావం రాష్ట్రం పైన ఏ మేరకు ఉండే అవకాశం ఉందంటారు?
ఈ ఇరవై ఐదో తేదీన ఏర్పడే అల్పపీడనం మనకి కొంచెం దగ్గరగా అంటే పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఏర్పడి అది ఇరవై ఆరో తారీఖు నాటికి బలపడి వాయుగుండంగా కూడా మారే అవకాశం ఉంది. తదుపరి అది మనకి కోస్తా ఆంధ్ర తీరం, దక్షిణ ఒడిశా ప్రాంతంలో తీరాన్ని దాటి వాయువ్య దిశలో ప్రయాణించే అవకాశం ఉంది. దీనివల్ల మరింత విస్తృతంగా మనకి తెలంగాణలో ఇరవై ఐదు, ఇరవై ఆరో తారీఖున మరింత ఇంచుమించుగా అన్ని జిల్లాల్లోనూ భారీ వర్షం ఇరవై ఆరో తారీఖున వచ్చే అవకాశం ఉంది. కొన్ని చోట్ల అతి భారీ వర్షానికి కూడా అవకాశం ఉంది. అయితే ప్రస్తుతం అల్పపీడనం ఏర్పడిన తర్వాత దాని యొక్క ఇంటెన్సిటీని బట్టి మనం ఫర్దర్గా వార్నింగ్స్ చెప్పడం జరుగుతుంది.
అంటే ఈ అల్పపీడనం పలానా ప్లేస్లో ఎక్కువ ప్రభావం చూపే అవకాశం ఉందని ఇప్పటివరకు మీరు అంచనా వేసిన పరిస్థితి లేదంటారా?
ఇప్పటి వరకు మనం ఈ రోజు ఈ రోజు నుంచి నాలుగు ఐదు రోజుల్లో కొన్ని జిల్లాలకు ఆల్రెడీ మనం వార్నింగ్ పెట్టాము. మనకి ఈ రోజు ఈ నెల నాలుగో తారీఖును చూసుకున్నట్టయితే మనకి నార్త్ తెలంగాణ, ఉత్తర తెలంగాణలోని పలు జిల్లాలు, అలాగే ఈశాన్య తెలంగాణలోని పలు జిల్లాలకి పెట్టాము. అలాగే మన ఈ ఇరవై ఆరో తారీఖును చూసుకున్నట్టయితే మనకి పూర్తి నార్త్ తెలంగాణ, ఈశాన్య తెలంగాణ, మధ్య తెలంగాణ, పశ్చిమ తెలంగాణ అవుట్ ఆఫ్ ముప్పై మూడు జిల్లాల్లో ఇంచుమించు ఇరవై ఐదు జిల్లాల్లో మనం భారీ వర్షం ఇరవై ఆరో తారీఖున ఎక్స్పెక్ట్ చేస్తున్నాం.
జూన్ జూలై మాసాల్లో మాత్రం తీవ్ర వర్షాభావ పరిస్థితులు నెలకొన్నాయి. ఇప్పుడు లోటు వర్షపాతం భర్తీ అయి సాధారణ కంటే ఎక్కువ ఎంత నమోదైందంటారు వర్షపాతం?
మనం ఈసారి మాన్సూన్ మీరు అన్నట్టుగా ఎరేటిక్గా ఉందండి. మనకి ఇనిషియల్ మంత్స్లో మనం యాక్చువల్ సోవింగ్ ఆపరేషన్స్ జరిగే టైంలో ఈ వ్యవసాయదారులకి చాలా ఇబ్బందికర పరిణామంగా ఒక నలభై రోజుల పాటు పెద్దగా వర్షాలు లేవు. ఆ తర్వాత మళ్ళీ మనకి జూలై ఆఖరి వారం నుంచి వర్షాలు ఊపందుకుని ఆగస్టులో ఒకదాని తర్వాత ఒకటి నాలుగు అల్పపీడనాలు వచ్చాయి. అలాగే మళ్ళీ సెప్టెంబర్లో కూడా మనకి కొన కొనసాగుతున్నాయి. వీటన్నిటి వల్ల మనం ఇనిషియల్గా లోటులో ఉన్నప్పటికీ ప్రస్తుతం ఈ రోజు నాటికి మనం ప్లస్ ట్వంటీ ఫోర్ పర్సెంట్ తెలంగాణలోని ముప్పై నాలుగు జిల్లాల యావరేజ్ నార్మల్ రెయిన్ఫాల్ కంటే ప్లస్ ఇరవై నాలుగులో ఉన్నాము. రాగల నాలుగైదు రోజుల్లో కూడా మళ్ళీ విస్తారంగా వర్షాలు ఉన్నందున ఓవరాల్ మాన్సూన్ సీజన్ మనం చాలా పాజిటివ్గా అయితే ముగించబోతున్నాం. కానీ ఇప్పుడు పడే వర్షాలు కొంచెం పంట కోతకి తయారీ దశలో ఉన్నందున వస్తున్నందున కొంచెం నష్టం కలిగించే అవకాశం ఉంది. అయితే మనం నాలుగైదు రోజులు ముందుగా ఇది ఫోర్కాస్ట్ చేస్తున్నాం కాబట్టి వీలైనంత వరకు పంటను జాగ్రత్త చేసుకోగలిగిన వారు చేసుకుంటే కొంచెం ఒక రెండు మూడు రోజుల సమయం ఉంది.
భారతదేశం నుంచి నైరుతి ఋతుపవనాల ఉపసంహరణ అయితే ప్రారంభమైంది. తెలంగాణ నుంచి ఎప్పుడు ఉండే అవకాశం ఉందంటారు?
మనకి ఈ వాయువ్య భారతదేశం నుంచి మనకి ఋతుపవనాల తిరోగమనం ప్రారంభమైంది. రాజస్థాన్, గుజరాత్, హర్యానా, అలాగే ఢిల్లీ ప్రాంతంలోంచి మనకి ఋతుపవనాలు గ్రాడ్యువల్గా వెనకకు వచ్చేస్తున్నాయి. అయితే మనకి ప్రస్తుతం మళ్ళీ బంగాళాఖాతంలో అల్పపీడనం ఇట్లా ఉపరితల ఆవర్తనము వాయుగుండంగా మారే అవకాశం ఉన్నందున మళ్ళీ తిరోగమనం అనేది కొంత స్లో అయ్యే అవకాశం ఉంది. సో ఓవరాల్గా తెలంగాణ నుంచి పూర్తిగా నిష్క్రమించడానికి అరౌండ్ అక్టోబర్ పది నుంచి పదిహేను తారీఖుల మధ్యలో నిష్క్రమించవచ్చని భావిస్తున్నాం.
ధన్యవాదాలు సార్. ఇది వాతావరణ శాఖ అధికారి శ్రీనివాసరావు గారు చెప్తుంది. ఉత్తర ఈశాన్య బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడిందని, ఈ అల్పపీడనం ప్రభావంతో రాష్ట్రంలో ఇవాళ రేపు భారీ వర్షాలు కురుస్తాయని చెప్తా ఉన్నారు. అంతేకాకుండా ఇరవై ఐదవ తేదీన కూడా మరొక అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉంది కాబట్టి ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు తేదీలో కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు నమోదవుతాయని చెప్తా ఉన్నారు. కెమెరా పర్సన్ నరేందర్తో జ్యోతి కిరణ్, ETV న్యూస్, హైదరాబాద్.